బెంగళూరు హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. నేను నిన్న సాయంత్రము ఫ్లైట్కు, ఇండిగో ఫ్లైట్కు నేను నా క్లయింట్స్ ఇద్దరు, నేను నా బ్రదర్ అడ్వకేట్ ఒకడు రాహుల్ కే అని, వాడు మా జట్ల ప్రాక్టీస్ చేస్తున్నాడు. కాబట్టి ఇద్దరు క్లయింట్స్ ప్రశాంత్ రెడ్డి కేవి అండ్ వీరస్వామి రెడ్డి ఇద్దరు వచ్చినాం సార్ ఇక్కడికి.
ఏం పేర్లండి వాళ్ళది?
ప్రశాంత్ రెడ్డి KV And Veeraswamy Reddy అందరిది బెంగళూరు సార్, వైట్ ఫీల్డ్.
okay. ఏ ఊరు వాళ్ళది? ఓకే.
ఇక్కడికి వస్తే సార్, ఇక్కడ వచ్చి నైట్ దినేష్ దినేష్ గ్రాండ్లో
గ్రాండ్
ఓకే.
ఇచ్చేసినాం సార్.
ఓకే.
అకామిడేషన్ తీసుకున్నాం సార్. అది తీసుకున్న వెంటనే పొద్దున్నే దేవస్థానానికి పోయి ఇక్కడ పోయి హోటల్లో టిఫిన్ చేస్తామని శ్రీనిధి హోటల్కి పోతే శ్రీనిధి హోటల్ నుంచి అవుట్లు వచ్చిన తక్షణము వాళ్ళు ఎవరో ఒక ఆరు జనం సార్, ఒక సిక్స్ మెంబర్స్ వాళ్ళ కార్లో black colour Scorpio T G zero eight K two three four five అనే కార్లో వచ్చి మా ఇద్దరు క్లయింట్స్ను బలవంతంగా దాంతో వేసుకుని పిలుచుకుపోయినారు సార్.
T G zero eight
ఇదంతా మేము షౌట్ చేస్తే అక్కడ పోలీసు వాళ్ళంతా ఇన్ఫార్మ్ చేస్తే కార్లు కూడా తప్పించుకుని వాళ్ళు ముందుకు పోయినారంట సార్.
త్రూ ఎస్ఆర్ గేట్ దాకా పారిపోయారు సార్.
చంపేశారంట చంపేశారంట.
ఆ, సంతమాలూరులో చంపేశారు, కన్ఫర్మ్ చేశారు ఎస్పీ గారు లోపల.
Okay, thank you.